హెరిటేజ్ కంపెనీ వాళ్ళు ప్రతి గ్రామం నుంచి పాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ పాలు అనేది ఏ విధంగా కొనుగోలు చేస్తారు, వాళ్ళకి ఏ విధంగా ధర నిర్ణయిస్తారు అనేది ఈ వీడియో తెలుసుకుందాం. ఏం చేస్తారు ఇక్కడ?
ఇలా పెడతాం పాలు తాగినా ఇలా పెడతాం. ఇలా అది టెంపరేచర్ ఎంత కావాలో అంత టెంపరేచర్ చేసుకుంటుంది. చేసి ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇంట్లో ఫ్యాట్, వాటర్ పర్సెంట్, ఎల్ఆర్ అంత రేట్ ఇంట్లో వచ్చేస్తుంది. ఫైనల్గా స్లిప్ వస్తుంది.
ఇక అది ఎన్ని లీటర్లు ఏ- అంటే లీటర్లు అనేది మళ్ళీ దీంట్లో జోకాలి ఇక.
లీటర్లు రేటింగ్ అది లీటర్ ఆడపోయినా చూపిస్తాడు. లీటర్ ఆడపోయినా వచ్చేస్తాడు, సిస్టంలోకి వచ్చేస్తాడు.
ఆన్లైన్ సిస్టమ్ ఇక మనం చెక్ చేసి ఏముండదు.
అంత ఆన్లైన్
ఏమైనా లిక్విడ్ తోటి చెక్ చేస్తారా లేకపోతే నార్మలేనా?
లిక్విడ్ అండ్ లిక్విడ్ ఏమి ఉండదు. మనం మిషన్ కోసం ఈ లిక్విడ్ అంతే. మిషన్ క్లీనింగ్ కోసం లిక్విడ్, లిక్విడ్ ఏమి ఉండదు.
లిక్విడ్ ఏమన్నా డైరెక్ట్ పాలే పెట్టేస్తావాడు.
డైరెక్ట్ పాలే పెట్టేది. ఇంకొంచెం ముందు వస్తే మీకు రేపు వస్తే మీకు అంతే.
అన్న చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు రైతులు ఎవరైతే పాలు తీసుకొచ్చా తీసుకొస్తారో వాళ్ళ పాల నుంచి ఒక చిన్న డబ్బా కనబడుతుంది కదా, ఆ డబ్బాలోకి పాలు తీస్తారు. తీసుకొచ్చి అక్కడ పెట్టిన తర్వాత ఆ మిషన్ ఏం చేస్తుందంటే, ఈ పాలలో ఏమైనా వాటర్ కలిపారా, ఫ్యాట్ పర్సెంటేజ్ ఎంత అని దాన్ని బట్టి వాళ్ళు రేటు నిర్ణయించడం జరుగుతుంది. ఆవు పాలు అయితే దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై రూపాయల వరకు వస్తుందని చెప్తున్నారు. బర్రె పాలు అయితే యాభై రేట్లు యాభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు రావడం జరుగుతుందని చెప్తున్నారు. ఇన్ఫర్మేషన్ వర్తి అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.